హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో రసం చేసుకొని అయితే తినొచ్చండి. చాలా బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా అయితే ఉంటుంది. అసలు నిజంగా చాలా బాగుంటుంది. అన్నం పక్కన పెట్టి మరీ రసాన్ని తాగేస్తారండి. మరి ఏ విధంగా చేయాలంటే ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. సగం స్పూను ఆవాలు, సగం స్పూను జీలకర్ర అయితే వేసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా మనము అన్ని రకాల పోపు దినుసులు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత మనం వేసుకున్న పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోవాలి. తర్వాత ఇప్పుడైతే మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా మనము గంటెతోటైతే మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సగం స్పూను పసుపు అయితే వేసుకోవాలండి. టీ స్పూన్ మాత్రమే పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఈ రసం అనేది చాలా బాగుంటుంది. మనం నోటికి పుల్లగా ఉంటేనే చాలా బాగుంటుందండి. నాకైతే కొంచెం పులుపు ఉంటేనే ఒక 2 బుక్కలు ఎక్కువనే తింటామండి. మా ఇంట్లో అయితే మా పిల్లలతో సహా పులుపు ఉంటేనే ఎక్కువగా తింటాము అన్నము. తర్వాత ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకున్న. తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఒక 2-3 రెమ్మలు అయితే సరిపోతుంది. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మీడియం సైజులో ఉన్న టమాటాలను ఒక 2 తీసుకొని సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా నేను రెండే రెండు టమాటాలు తీసుకొని సన్న సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి గంటెతోటైతే. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇటువంటి రసాన్ని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా వచ్చింది అనేది నా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంకా ఈ విధంగా టమాటా కూడా అయితే కొద్దిగా మగ్గించుకోవాలి. తర్వాత మనకు కారం సరిపడినంత అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నా. తర్వాత మళ్ళీ ఒకసారి గంటతోటైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోనట్లయితే ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే మంచిగా అయితే కలుపుకోవాలండి. టమాటాలను గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇంక ఈ విధంగా నూనెలోనే ఉడికించుకోవాలి ఉల్లిగడ్డ టమాటా అనేది. తర్వాత ఒక 2 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే టమాటా అనేది కొంచెం మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. ఇంక ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఎక్కడ అడుగంటకుండా ఈ విధంగా గంటెతోటి ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇంకా ఈ విధంగా మరీ కలుపుకుంటూ అయితే ఉండాలి. మనమైతే చింతపండు ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇంకా చింతపండు రసం అయితే పిసికి ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి. నేనైతే చింతపండు నానబెట్టేది చూపించలేదు, మర్చిపోయాను. మీకు మనకు పులుపు సరిపడినంత చింతపండు వేసుకొని ఇంక ఈ విధంగా చారు అయితే తీసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఇక్కడైతే వేసుకున్నా కదా, ఇంక ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి అయితే చూసుకోవాలి. నాకైతే ఇక్కడ ఉప్పు అయితే సరిపోలేదు, అందుకోసమని మళ్ళీ ఒక స్పూను ఉప్పు అయితే వేసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి గంటెతోటైతే కలిపి పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే ఉప్పు ధనియాల పౌడరు కలిసే వరకు అయితే మంచిగా గంటెతోటైతే కలుపుకోవాలి. ఇంకా ఈ రసం అనేది ఒక 2-3 మినిట్స్ బాగా మరిగించుకోవాలి మూత పెట్టుకొని. ఇంక ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ అయితే బాగా మరిగించుకున్నాం కదా, స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, అప్పటికప్పుడు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇటువంటి రసాన్ని చేసుకొని తినండి. అన్నం పక్కన పెట్టి మరీ రసమే తాగేసారండి, అంత బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్.